చరిత్రలో నిలిచిపోయే ఒక ఘట్టంగా బిఆర్ఎస్ రజతోత్సవ వేడుక నిలుస్తుందన్న కోధాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లేచాయ్ యాదవ్ చరిత్రలో నిలిచిపోయే ఒక ఘట్టంగా బీఆర్ఎస్ పార్టీ నిలుస్తుందని కోధాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య అన్నారు ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ సభకు తరలి వచ్చే విధంగా చిలుకూరు మండల కేంద్రంలో జరిగిన సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ నుండి ప్రజలకు విముక్తి చేయడానికి బీఆర్ఎస్ పార్టీ చేపట్టే ఈ బహిరంగ సభకు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనేందుకు తెలంగాణను సాధించిన నాయకుడిగా స్వరాష్ట్రంలో తెలంగాణ అభివృద్ధి చేసిన అపర భగీరథుడిగా దేశంలో రాష్ట్రాన్ని అగ్రభాగంగా నిలబెట్టిన నాయకుడిగా కేసీఆర్ ప్రసంగాన్ని వినేందుకు ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఎందుకంటే ఈరోజు కొన్ని కొన్ని ఉదాహరణ చెప్పవచ్చు కానీ గ్రామాలలో వేసిన ప్రజలు ఏదో అయిన నమ్మి నట్టేట మునిగరం అని చెప్పేసి ఈ రోజు ఎక్కడ ఏ సందర్భం వచ్చినా ఏ నలు కలిసినా ఏ చర్చ జరిగినా చెప్తున్న వాస్తవం ఏంది అని అంటే ఏదో మాటలు నమ్మి మోసపోయినాం అవుతుందని మేము అనుకోలేదు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగానే ఉంటుందని చెప్పి అనుకున్నాము ఏదో జరిగింది ఏదో జరిగింది కానీ వచ్చేసరి మళ్ళీ మీరే వచ్చేది అధికారంలోకి కేసీఆర్ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఈరోజు ప్రజలే ప్రోత్సహిస్తున్నారు మన నాయకత్వాన్ని మన కార్యకర్తలు మనం ఏ నుంచి కానీ వేరే ప్రాంతాల నుంచి కానీ పోయినోడ్లు పెట్టుకోవడానికి వాహనాలు పెట్టుకోవడానికి స్థలం ఉండాలి రోడ్లు పట్టాలి కాబట్టి ఇటువంటి పరిస్థితులను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన పార్టీ ఆధినాయకత్వం కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలకు వచ్చి మనకు సూచనలు ఇవ్వడం జరిగింది చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచే దాదాపుగా వరంగల్ జిల్లాకి ఆనుకొని ఎలక దృష్టిలో జరుగుతున్న ఈ సభకి ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచే వేలాది మందిగా వాహనాలు తీసుకొస్తే వాహనాలు సగ్గపై పోతే పార్కింగ్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి చుట్టుపక్కల దాదాపుగా పది ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి అన్ని గ్రామాల పాదయాత్ర నుంచి వచ్చే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఆడ వాహనాలు నింపుకోవడానికి పార్కింగ్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇరవై కిలోమీటర్ల రేడియస్ లో ఉన్నట్టు ఏర్పాటు చేస్తాం అదే రకంగా మనం చూసినాం ఎన్నికలకు ఒక మన ప్రచార సభని ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అంటే ముఖ్యమంత్రి గారు ప్రచార సభని మనం ఎన్నికలప్పులు నిర్వహిస్తే మన నియోజకవర్గం మీ అందరికీ తెలుసు దాదాపుగా ఎనభై వేల నుంచి లక్ష మధ్యలో జన సమీకరణ జరిగింది వాళ్ళందరూ ఓట్లు కూడా వాళ్ళు ఇప్పుకోలేదు చెప్పి ఓట్లు కూడా ఈ వేరే పార్టీకి డిపాజిట్ వచ్చేది కాదు కానీ జన సమీకరణ మాత్రం మనం చేయగలిగినాం ఈరోజు జన సమీకరణ చేయడానికి అందరూ కూడా నాయకత్వం సిద్ధంగా ఉంటారు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు పది ఇరవై నియోజకవర్గాలనే మనం లెక్కలోకి తీసుకుంటే ఆడనే దానిలో ఒక పది పదిహేను లక్షల జనాభా అవుతుంది మరి మనం ఎక్కడ పడ్డాలి ఆడ ఉన్న గ్రౌండ్ కెపాసిటీ ఎంత పార్కింగ్ కెపాసిటీ ఎంత ఆడ వసతులు ఏ రకంగా ఏర్పాటు చేయాలి వీటి అన్నింటి దిస్తుల్లో తీసుకొని పర్గణలోకి తీసుకొని ఈరోజు మన నుంచి మూడు వేల మంది ప్రతినిధులు రావడానికి కావలసిన ఏర్పాట్లని పార్టీ ఆధ్వర్యంలో చేసుకుంటాం మీరు అటు పక్కన ఇటు పక్కన చూస్తే ఇలా ఉజునాలు మన ఆనుకూలమున్న నియోజకవర్గం అటు సూర్యాపేట ఆనుకూలమున్న నియోజకవర్గం ఈ నియోజకవర్గాలలో ఎక్కడ కూడా బస్సులు పెట్టే అవకాశం కూడా లేదు ఫోర్ వీలర్ ఆటో టీసీఎంలు లారీలు ఉన్న అవకాశం మేరకు ట్రాక్టర్లతో సహా ప్రయాణం చేస్తూ ఉన్నారు అటు ఉజునాలు కానీ ఇటు సూర్యాపేట కానీ ఇటువంటి సందర్భంలో మన పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా ఒక సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఒక రాజకీయ పార్టీ ఆవిర్భావ సభ ఇరవై సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రకంగా ఉంటుంది అని చెప్పేసి కన్నీని ఎరగని విధంగా ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక ఘట్టంగా మిగిలిపోయే విధంగా జరుపుకోబోతున్న ఈ సభకి ప్రతినిధులుగా మనం హాజరు కావటమే అదృష్టంగా భావించే సందర్భం ఈరోజు మనము కోదామ నియోజకవర్గం నుంచి హాజరు కాబోతున్న అందరూ కూడా పార్టీ ప్రతినిధులుగా హాజరవుతున్నాం ఈ బహిరంగ సభలో వేలాది మందిగా ఉంచే పార్టీ సాధిపర్లుగానో ఒక కార్యకర్తలను గాను కేవలం ఒక జనా సమీకరణ నాలుగు లక్షల మందిని జనా సమీకరణ ఒక జిల్లా జరుగుతుందని అంటే మన గ్రామాల నుంచి పది బస్సులు కాకపోతే ఇరవై బస్సులు పెట్టు లేకపోతే వాహనాలు పెట్టో తరలించవచ్చు కానీ ఈరోజు ప్రతి గ్రామంలో బస్సులు అంటే దాదాపుగా నాలుగేళ్ళ ఇరవై నాలుగు అరవై మందికి చొప్పున మీరు ఖచ్చితంగా బస్సు వచ్చిన ప్రతి దగ్గర అరవై మందికి తక్కువ కాకుండా సీటు ఖాళీ లేకుండా అరవై మందిని కూర్చోబెట్టగలిగితే ఇరవై నాలుగు వందల మంది అవుతారు అదే రకంగా సొంత వాహనాలు ఉన్నవాడు కొంతమంది వస్తూనే ఉన్నారు ఇక్కడో అక్కడ తప్పనిసరి పరిస్థితులలో ఉన్నవాళ్ళు కొంతమంది ఒకటో రెండో వాళ్ళ అందుబాటులో ఉన్న స్కూల్ బస్సులు కానీ విద్యా బస్సులు కానీ మాట్లాడుకొని వాళ్ళు సొంతంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు మనకి మూడు వేలకి ఇంకా అంచనా మించుతూనే ఉంది కానీ ఈరోజు ఏర్పాటు చేయడం కూడా అక్కడ పార్టీకి కష్టతరమైన బాధ్యత కాబట్టి మన దగ్గర నిర్ణయించుకున్న సంఖ్య ప్రకారం ఎంతమందిని తీసుకుపోతున్నాం దానికంటే ఎంతమందిని సకాలంలో ఆ సభకి హాజరు కాగలుగుతామని ఇప్పుడు నాయకత్వం అందరూ కూడా నా దగ్గర నుంచి వంద మంది రెండు వందల మంది దానికంటే పోయే పది మందిన ఇరవై మందిన ఆ గ్రామ నాయకత్వం చోర చూసుకొని పొద్దున్నే ఐదు గంటలకి వాళ్ళు తయారై జెండా ఎగిరేసుకొని బస్సు ఎక్కడ పెడతారో ఆ బస్సు దగ్గర ఎక్కి ఆరు గంటలకి ఎట్టి పరిస్థితులలో మీ బస్సు కదిలి ఊరు పోయే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఆరు గంటకి మీరు బయలుదేరితేనే సభా పన్నెండు ఒంటి గంటల వరకు తప్పకుండా చేరుకోగలుగుతుంది అప్పుడు మాత్రమే ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సందేశం కానీ అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూడటం కానీ మన మాదిరిగా వేరు వేరు నియోజకవర్గానికి వచ్చిన ప్రజల్ని కార్యకర్తల్ని ప్రత్యక్షంగా చూడటం కానీ వాళ్ళతో మాట్లాడటం కానీ ఆ వేడుకలో భాగస్వామ్యం లేదు ఎప్పటి మీటింగ్ల మాదిరిగానే ఖమ్మం పోయినప్పుడు మనం అయితే వచ్చినాయి పొద్దున ఎనిమిది గంటలకు వస్తే పన్నెండు గంటల వరకు మనం తయారు పెట్టడానికి పన్నెండు గంటలకి బయలుదేరేటప్పుడు ఇంకా హెలికాప్టర్ ఆయనకి ఇంకా లేవలేదు కదా ముఖ్యమంత్రి గారు బయలుదేరలేదు కదా ఆవిడ హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు బయలుదేరి హెలికాప్టర్ వచ్చే లోపల మనం కూడా పోవచ్చు కదా అని చెప్పి నలభై నిమిషాల ముందు గంట ముందు ఎట్లయితే గతంలో సూర్యాపేటప్పుడు నాగార్జున సాగర్ అప్పుడు ఖమ్మం అప్పుడు మనం ప్లాన్ వేసుకున్నామో ఆ ప్లాన్ల ఆడదాపు పోలేకుండా మధ్య నుంచి ఎట్లయితే దిగులో చూసినామో అటువంటి పరిస్థితి ఈ వరంగల్ సభకి ఎంత మృతి సభకు రాకుండా మీరు ముందస్తుగా ప్రణాళిక ఆరు గంటలకే పోవటానికి ప్రణాళిక చేసుకుంటేనే మనం ఇక్కడి నుంచి పోయిన దాంట్లో ప్రతిఫలం ఉంటుంది బయలుదేరిన దాంట్లో అర్థం ఉంటుంది ప్రత్యక్షంగా ఏ సమావేశానికైతే ముఖ్యమంత్రి గారు పదహారు నెలల తర్వాత వచ్చి ఇవ్వబోతున్న సందేశం వినాలని చెప్పేసి ఊళ్ళో సందేశాన్ని ప్రత్యక్షంగా వారిని చూస్తూ ఆ చరిత్ర మధ్యన ఆ ప్రజల మధ్యన మనం కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఆ అనుభవాన్ని చరిత్రలో ఎప్పుడు కూడా మర్చిపోలేంత గొప్పగా మధ్యలో ఉండేటట్టు ఆ మధురస్పద ఉంచుకోవడానికి మనం తప్పకుండా సకాలంలో చేరుకోవటం ఎట్లా అనేది మీరు ప్రధాన నాయకత్వం అందరూ కూడా ఆలోచించండి సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్ Serenity Module High School, Nagaram. Admissions are in progress. Call 40 271 and 40 271 Double99.